ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును. యోబు 21వ అధ్యాయము 22వ వచనం. అనేకులు సమాధానము లేకుండా పతనమైపోతున్నారు. సమాధానం కోసం ఎక్కడెక్కడో వెతుకుచున్నారు. మన దేవుడు సమాధానాధిపతి. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని యేసు ప్రభువారు అంటున్నారు. దేవుని ప్రేమించు, సాటి మానవునికి సహాయము చేయము. ఆయనను స్తుతించి వాక్యమును ధ్యానించి విసుకక ప్రార్థిస్తూ యేసును వెంబడించినచో సమాధానము నీకు లభించును. అట్టి భాగ్యము నీకును నీ కుటుంబమునకును నీకున్న అంతటికిని క్షేమము, సమాధానము, దీవెనలు కలుగునుగాక. ఆమేన్.